నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆదాయంతో సంబంధం లేకుండా రాష్ట్రంలో ఒక కోటి అరవై మూడు లక్షల కుటుంబాలకు ఆరోగ్య రక్ష ఏర్పడేలా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం శుభ పరిణామమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. కొత్తపేట నియోజకవర్గ డాక్టర్ సెల్ అధ్యక్షులు గుత్తుల కేశవరావు అధ్యక్షతన రావులపాలెం క్యాంపు కార్యాలయంలో జరిగిన అవగాహన సమావేశంలో ఎమ్మెల్యే బండారు పాల్గొని ప్రసంగించారు. ప్రతి కుటుంబానికి ఆరోగ్య భరోసా అందేలా ఈ పాలసీ ద్వారా వారికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందుతాయని తెలిపారు.
మరి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవ కింద రాష్ట్రంలో ఉన్న అన్ని కుటుంబాల వారికి కోటి అరవై మూడు లక్షల మంది కుటుంబాల వారికి హెచ్చు తగ్గులు లేకుండా, ఆదాయంతో పరిమితి లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వైద్య సేవలు అందించాలనే ఆలోచనలో భాగంగా మరి మూడు వేల రెండు వందల నలభై ఏడు రకాల వైద్య సేవలు రెండు వేల నాలుగు వందల తొంభై మూడు నెట్వర్క్ హాస్పిటల్లో ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా వైద్య బీమా అందివ్వడం చాలా గర్వకారణమైన విషయంగా దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ మోడీ గారు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయంగా ప్రజానీకానికి అందరికీ కూడా పేదలు, మధ్యతరగతి వారు, ధనవంతులనే భేదం లేకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి ముందుకు వచ్చే ప్రతి ఒక్కరికి ఒక కోటి అరవై మూడు లక్షల మంది కుటుంబాలకి యూనివర్సల్ హెల్త్ పాలసీ, ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య బీమా ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ ద్వారా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా అందివ్వడం మరి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈనాడు డాక్టర్ సెల్ తరపున మన నియోజకవర్గ డాక్టర్ సెల్ అధ్యక్షులు కేశవరావు గారు, ఇంకా వారి సహచర డాక్టర్ సెల్ బృందం యాకోబు గారు, అదేవిధంగా శ్రీ నాగేశ్వరరావు గారు, శ్రీ మంతెన సాయి గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు, వివిధ విధాలుగా పేద ప్రజానీకానికి సేవ చేస్తున్నటువంటి వైద్యులుగా, ఆర్ఎంపీలుగా గ్రామ గ్రామాన వైద్య సేవలు అందిస్తున్న వారందరూ కూడా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని హర్షిస్తూ ఉన్నారు. ఇది చాలా మంచి నిర్ణయం. ఇప్పటి వరకు ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ కింద మరి రెండున్నర లక్షల వరకు ఇన్సూరెన్స్ సహకారం అందుతూ ఉంది. అదేవిధంగా ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా దాన్ని ఒక కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా పెంచి ఈనాడు అది కూడా ఆరు గంటల లోపల ఎవరికి అత్యవసరం ఉన్నా ముందు ప్రైమరీ పర్మిషన్ ఆరు గంటల లోపలనే ఆ వైద్యం చేయడానికి అనుమతులు అందించేలా కూడా ప్రభుత్వం చక్కటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరికి ఈ విధంగా వైద్య సేవలు పొందాలనుకున్నా ఇరవై ఐదు లక్షల రూపాయల లోపులో ఆరు గంటల లోపులో ప్రభుత్వం తక్షణం అనుమతులు మంజూరు చేయడం, అది కూడా రెండు వేల నాలుగు వందల తొంభై మూడు ప్రభుత్వం వద్ద నమోదైనటువంటి రిజిస్టర్ అయినటువంటి హాస్పిటల్స్లో మూడు వేల రెండు వందల నలభై ఏడు రకాల వైద్య సేవలు వివిధ రకాల వారికి వివిధ రకాలైనటువంటి వైద్యపరమైన సమస్యలకు పరిష్కారం చూపే విధంగా ఈ ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవ ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ దీని ద్వారా ప్రజలు ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల కోసం ఆలోచన చేస్తూ ఉంది. పేద ప్రజలకు మేలు చేయాలి. ఏ విధమైన ఇబ్బందులు పేద ప్రజలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈనాడు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఎంతో సహాయం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆరోగ్యశ్రీలోకి రాక కొన్ని రకాలైనటువంటి ఆ యొక్క వైద్య ఖర్చుల భారం భరించలేక ఉన్నటువంటి వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సేవ చేస్తూ ఉన్నాం. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఈనాడు ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవ పేద ప్రజానీకానికి ఆరోగ్యపరమైన సమస్యల పట్ల పరిష్కారం చూపుతుంది, ఎంతో మందికి మేలు చేస్తుందని తెలియజేసుకుంటూ మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఒకసారి. డాక్టర్.